హాయ్ అండి, good morning, welcome back to our channel Hema daily vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే ఇది సండే ఆఫ్టర్నూన్ అనమాట. నేను సండే ఈవినింగ్ త్రినాథ మేళ అయితే చేసుకున్నాను. నేను అంటే ఇవన్నీ నేను యూట్యూబ్లో చేసి చూసి చేస్తున్నాను అని అనుకోకండి. ఇప్పుడు మనము పెళ్ళి కాకముందు అమ్మవారింట్లో పూజలు అవి అలవాటు ఉంటుంది కాబట్టి చేసుకుంటాం. పెళ్ళైన తర్వాత అత్తగారింటి దగ్గర ఎలా చేస్తే అలా చేసుకుంటాం కదా. మా అమ్మ వాళ్ళది అత్తయ్య వాళ్ళది సేమ్ ఒకటేనండి, రెండు ఏవి డిఫరెన్స్ అయితే ఉండవు. కానీ మేము ఉండేది వైజాగ్లో కాబట్టి మేము ఇక్కడికి వచ్చి 9-10 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ అలవాటు అయిపోయిన దాన్ని బట్టి నేను ఇక్కడ పూజ అయితే కొన్ని కొన్ని చేసుకుందాం అనిపించి మా సైడ్ లేవు అనమాట ఆ పూజలు, అందుకే నేను చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మాకు క్వార్టర్స్లో ఆపోజిట్ ఉండేవాళ్ళు, కింద ఉండేవాళ్ళు అందరూ చేసుకుంటారు, ప్రసాదం అవన్నీ ఇస్తారు. కాబట్టి ముందులో ఒక 5-6 సంవత్సరాలు అయితే నాకు కుదరలేదనమాట. పిల్లలు చిన్నపిల్లలు అవ్వడంతో కుదరలేదు, చేయడానికి కూడా వీలు పడలేదు. ఆ పైగా మనకి తెలియదు కదా అని చెప్పనేసి అయితే అలా ఉండిపోయాను. కానీ అలా కాదు, ఇలా వీలు పడుతుంది, చేసుకుంటే తప్పే ఉంది, ఇప్పుడు ఉన్న పూజలు మానేస్తే తప్పు అవుతుందేమో, కానీ కొత్తగా చేసుకుంటే తప్పే ఉంది. అసలు ఈ పూజకైతే ఆనవాయితీ కూడా ఏం అవసరం లేదండి, ఎంతో మంచిది. ఇప్పుడు మనం విడివిడిగా బ్రహ్మదేవుణ్ణి, శివుడిని, విష్ణుమూర్తిని పూజిస్తాము. వాళ్ళ ముగ్గురిని కలిపి పూజించేదే త్రినాథ మేళా పూజ అంటే. నా మనసుకు కూడా అనిపించింది, ఒకవేళ భగవంతుడే అలా నాతో చేయిస్తున్నాడేమో అని అనిపించి ఒక 4-3 సంవత్సరాల నుంచి అయితే నేను ఈ పూజ చేసుకుంటున్నాను. ఒక సంవత్సరం అయితే ఒక మేళా ఇచ్చాను, ఒక సంవత్సరం 3 మేళాలు ఇచ్చాను. అంటే మీకు చెప్తాను మేళాలు అంటే ఏంటి అనేది. మళ్ళీ ఈ సంవత్సరం ఒక మేళా ఇచ్చాను అనమాట. అలా చేసుకుంటూ వస్తున్నాను నేను. ఈ ఆదివారం నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చెప్తాను. అయితే ఆదివారం ఆఫ్టర్నూన్ మేము భోజనాలన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఇల్లంతా నీట్గా మాప్ పెట్టేసుకొని నేను స్నానం అయితే చేసి పూజకి నైవేద్యం అయితే రెడీ చేసేసుకొని ఇంకా ఇక్కడ నేను పూజకు కావాల్సినవన్నీ పెట్టుకున్నాను అనమాట. పూజకు కావాల్సిన ఏమిటి అంటే ముందుగా త్రినాథుల ఫోటో, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కలిసి ఉన్న ఫోటో నేను ఇప్పుడు పూజలో పెడతాను కదా, మీకు కనిపిస్తుంది ఆ ఫోటో. మెయిన్గా ఇందులో కావాల్సింది మనకి నార్మల్గా పూజకి కావాల్సిన ఇంట్లో ఉంటాయి కదా, పసుపు, కుంకుమ, అగరబత్తీలు, ధూప్ స్టిక్కులు, ఒత్తులు, నూనె, అగ్గిపెట్టి, ఇంకా మామిడాకులు కూడా పెట్టుకుంటూ ఉంటాము. అలాగే అరటిపళ్ళు అవి కూడా ఎన్నెన్ని పెట్టాలనేది కూడా మీకు వివరంగా చెప్తాను. అంతకన్నా ముందుగా కావాల్సింది ఏంటంటే మర్రి ఆకులు కావాలండి. మామిడి ఆకులతో పాటు మర్రి ఆకులు అనేది చాలా ముఖ్యం ఈ పూజకి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మర్రి చెట్టు మొదట్లో బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఉంటారని చెప్తూ ఉంటారు. అందుకనే మర్రి ఊడలు అనేవి, మర్రి ఆకులు అనేవి కంపల్సరిగా కావాలి. అవి 3 ఆకులు కలిసి ఇలా బిల్వపత్రం ఉంటుంది కదా, అలా దొరికితే ఇంకా మంచిది అని చెప్పని చెప్తూ ఉంటారు. అలా కాకపోయినా మర్రి ఊడలు, మర్రి మండలు చిన్న చిన్నవి ఏవైనా సరే కాయలున్నా కూడా మంచిదే అనమాట. మళ్ళీ కాయలు ఉంటే పెట్టొచ్చా లేదా అని ఆలోచన అయితే అక్కర్లేదనమాట. అలా మర్రి ఆకులు, మర్రి ఊడలు తెచ్చుకోవాలి. తమలపాకులు, అరటిపళ్ళు, వక్క, అలాంటిది ఇంకొకటి ఏంటంటే మనకి త్రినాథ మేళ పూజకు కావాల్సిన ద్రవ్యము అని చెప్తే సపరేట్గా పూజా సామానం స్టోర్లో ఇస్తారు. లేదంటే మీకు సాధువులు ఉంటారు కదా, మనకి గుడి దగ్గర సాధువులు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటుంది, పొగ పీలుస్తూ ఉంటారు. ఆ పేరైతే మరి ఎవరు చెప్పరండి యూట్యూబ్ వీడియోల్లో, అందుకే నేను చెప్పట్లేదు. అది మీకు త్రినాథ వ్రతంలో ముఖ్యమైన పదార్థం అని చెప్పని కొడితే యూట్యూబ్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఆ ద్రవ్యం అనేది మెయిన్ అనమాట. మనకి మర్రి ఊడలు, మర్రి ఆకులు, ఆ ద్రవ్యం అనేది ముఖ్యంగా ఉండాలన్నమాట. అలాగే మనకు ఇందులో వాడే ప్రమిదలు అన్నీ కూడా కొత్తవి అయ్యి ఉండాలన్నమాట. అంటే ఇంతకుముందు వాడినవి కాకుండా కొత్తవి అయ్యి ఉండాలి. అవి 3 3 3 సెట్లుగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరికి ముగ్గురికి సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాం అన్నమాట. అందుకని మూడు విడివిడిగా చేయాలి. నార్మల్ దీపారాధన ముందు చేసేసుకోవాలి, అటు ఇటు ప్రమిదలు పెట్టేసుకొని. ఈ మూడు ప్రమిదలు అనేవి మళ్ళీ సపరేట్గా పెట్టాలి. నేను మీకు పెడుతూ ఉంటాను, మీకు అర్థమవుతుంది, చూపిస్తాను కూడా. అలాగే 3 కలశాలు కూడా పెట్టుకుంటారండి. చాలామంది కలశం మీద కొబ్బరికాయ పెట్టుకుంటే పెట్టుకుంటారు, లేదంటే మర్రి ఆకులు మర్రి ఊడలు వేసి పసుపు కుంకుమ పువ్వులు అనేవి వేసేస్తారనమాట ఆ కలశంలో. నేనైతే కొబ్బరికాయలు పెట్టడం లేదు, నేను మామూలుగా మర్రి ఆకులు మర్రి ఊడలు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే కొంతమంది మూడు మూడు మేళాలు అంటారు. ఇప్పుడు నేను చేసేది ఒక మేళ, అంటే అన్నీ ఒక సెట్టుగా పెడతాను అనమాట. మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది. నేనైతే మొన్న వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం అయితే ప్రారంభించాను కదా, అప్పుడే బ్యాక్గ్రౌండ్ పెట్టిన బ్లౌజ్ పీస్ అలా ఉంచేసాను అనమాట. ఎందుకంటే సండే త్రినాథ మేళా చేసుకుంటాను అని చెప్పనేసి. ఇంక ఇక్కడైతే మొత్తం రెడీ చేసుకుంటున్నాను. మీకు పెట్టిన దాన్ని బట్టి అర్థమైపోతుంది. ఇక్కడ ముందుగా బ్రహ్మ విష్ణు పీఠం వేసి బియ్యం అనేది నేను కింద వేసుకొని బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో అయితే పెట్టుకున్నాను. గంధం బొట్లు అలంకరించుకుని అలా ముగ్గురు ఉన్న ఫోటో అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. అలా ఫోటో పెట్టుకున్న తర్వాత నేను మర్రి ఆకులు చూశారు కదా, మర్రి ఆకులు ఊడలతో ఉన్నవి నేనైతే పెట్టుకుంటున్నాను. మెయిన్ మర్రి ఆకులు మర్రి ఊడలు అనేవి చాలా ముఖ్యం అనమాట. అయితే ఇక్కడ నేను తర్వాత ముందు పసుపు గణపతిని అయితే చేసుకున్నాను. మనం ఏ పూజలో అయినా మనకి గణపతి కామన్ కదా. అలాగే పసుపు గణపతిని అయితే చేసి పక్కన పెట్టుకుని త్రినాథుల వారికి అందరికీ కూడా పువ్వులు అన్నీ పెట్టుకుని అలంకరణ చేసుకుంటున్నాను. చిన్నది పెట్టుకోండి, నేను కొంచెం పెద్ద మండ పెట్టినట్టు అనిపించింది, ఫోటో కదులుతుందనమాట. తర్వాత ఎలాగోలా అడ్జస్ట్ చేశాను. ఇక్కడ ముందుగా వినాయకుడికి అయితే నేను పువ్వులు పెట్టుకొని నమస్కారం అయితే చేసుకున్నాను. ఇక్కడ మామూలు దీపం అనమాట. ఇది మామూలు ఏ పూజలైనా మనం నిత్య దీపం లాగా పెడతాం కదా, అలా మామూలుగా దీపారాధన. తర్వాత మనం చేసే మేళాలో మీకు చెప్తాను. నేను ముందుగా పూజా మందిరంలో దీపారాధన అయితే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఒకసారి చేద్దాము అనేసి. ఇక్కడ 3 3 ఒత్తులు కలిపి అయితే నేను ఒక ఒత్తి వేస్తాను. ఒక్కొక్కరు 2 2 అంటారు, 3 3 అంటారండి. ఇలా మనం అరేంజ్ చేసుకోవాలి చూడండి. ఇది పదార్థం అనమాట, ద్రవ్యం అని చెప్పాను కదా. అలాగా 3 ప్రమిదలు, 3 కలిశాలు, 3 అన్నీ 3 3 3 3 ఉంటాయన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ పిక్ పెడతాను చూసారా. ముందు 3 ప్రమిదలు, మట్టి ప్రమిదలు, 3 2 6 అంటే జత జత 2 2 పెడతాం కదా ప్రమిదల కింద ప్రమిద, అలా 3 ప్రమిదలు, 3 తాంబూలాలు, 3 కలిశాలు. నేను మర్రి ఊడలు మర్రాకులు వేశాను కదా, 3 కలిశాలు. ఈ 3 కుందులు కూడా ఖాళీగా ఉన్నాయి కదా, అవి ధూప్ స్టిక్ వేయడానికి అనమాట. ధూప్ స్టిక్ అంటే ధూపం వేస్తాం కదా, ధూపం అనమాట. మనం తీసుకొచ్చిన ద్రవ్యము ఈ ధూపంలో స్వామివారికి చూపించాలన్నమాట. అక్కడ నేను 3 ఉసిరికాయలు కూడా పెట్టుకున్నాను అనమాట. అది మీ ఇష్టం, మన ఓపికను బట్టి ఉన్నాయని నా దగ్గర పెట్టాను. అలా అయితే 3 3 3 ఇది ఒక మేళ అంటారు. చూసారు కదా, ముందు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ముందు చిన్న ప్లేట్లో ఆకు చెక్క ఈ పదార్థం అనేది వెయ్యాలి. అది కూడా సపరేట్ సపరేట్గా మీరు ముందు వీడియోలో చూస్తే కనపడుతుంది. 3 చిన్న చిన్న ఇత్తడి ప్లేట్లలో తమలపాకులు ముక్కలు ముక్కలుగా చేసి, ఒక్కలు ముక్కలు ముక్కలుగా చేసి, మనం తీసుకొచ్చిన ద్రవ్యం కూడా కొంచెం కొంచెం ముక్కలుగా చేసి 3 ప్లేట్లలో పెట్టాలన్నమాట ముందు. అది తర్వాత 3 ప్రమిదల జతలు, తర్వాత 3 తాంబూలాలు, 3 కలిశాలు, కొంతమంది కొబ్బరికాయ పెట్టుకుంటారు ఎవరిష్టం వాళ్ళది. 3 ధూప్ స్టిక్ ధూపం వేయడానికి 3 కప్పులు అనమాట. ఇవన్నీ కూడా కొత్త సెట్లేనండి, నేను వాడినవి అయితే వాడట్లేదు, ప్రత్యేకంగా తీసుకొచ్చాను. కొంతమంది పుట్టమన్ను ఒట్టి మట్టి తెచ్చుకుని కూడా ఇంటికాడ చేసుకుంటూ ఉంటారు. నేనైతే కాల్చినవి కాకుండా మామూలుగా మట్టితో చేసినవి అయితే ప్రమిదలు తీసుకొచ్చాను. చూసారు కదా, మీకు కనిపిస్తుంది, ఇప్పుడు వెలిగిస్తున్నాను చూడండి. ఇదైతే నార్మల్ దీపారాధన అయితే ముందు వెలిగించేసాను. తర్వాత 3 ప్రమిదలు వెలిగిస్తున్నాను కదా, అవి 3 ఎవరికి వాళ్ళవి. ఆ ప్రమిదల ముందు ఉంది చూడండి, చిన్న ఇత్తడి ప్లేట్లో ఆకు చెక్క ద్రవ్యం అనేది పెట్టేస్తాం. అది నైవేద్యం, మెయిన్ నైవేద్యం అది ఉండాలన్నమాట స్వామివార్లకి. తర్వాత తాంబూలం అనేది 3 సపరేట్గా పెడతాము, ప్రమిదలు కుందులు అనమాట. ఈ పూజకి వచ్చేసి మనకి పుస్తకం కూడా ఉంటుందండి. ఆ పుస్తకంలో స్వామివారికి షోడశోపచారం చేసుకోవచ్చు, అష్టోత్తర నామాలు ఉంటాయి ముగ్గురికి, అవి చదువుకోవాలి. అవి చదువుకుని కథలు కూడా ఉంటాయి అన్నమాట. ఆ కథలు మనం చదువుకోవాలి. ఇంకా నైవేద్యం వచ్చేసేటప్పటికి నానపెట్టిన అటుకులు, బెల్లం ముక్క, చనిమిడి, వడపప్పు, ఇంకా మనకి ఇష్టమై ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. నేను లెమన్ రైస్ అయితే ఆఫ్టర్నూన్ చేశాను, అది ముందుగా చేసింది స్వామివారికి కొంచెం తీసి అయితే పెట్టేశాను అనమాట పక్కన. అది నైవేద్యము, అటుకులు, చనివిడి, వడపప్పు, ఈ ఆకు చెక్క అనేవి మెయిన్ అనమాట. ఇదంతా ఒక మేళ అంటారు. అంటే ఒక మేళ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటే కాబట్టి ఒక మేళ. కొంతమంది 3 మేళాలు సమర్పించుకుంటారు, కొంతమంది 5 మేళాలు సమర్పించుకుంటారు. అంటే మూడు మేళాలంటే ఇప్పుడు నేను అంత పెట్టింది ఒక్క సెట్ కదా, అలాంటివి 3 సెట్లు ఉంటాయి. అంటే పక్కన మళ్ళీ ఫోటో, మళ్ళీ 3 ప్రమిదలు, మళ్ళీ 3 తాంబూలాలు, మళ్ళీ అంటే ఆల్రెడీ ఒకటి పెట్టేశాను కాబట్టి ఇంకొక 2, అలా 3 మూళ్ళ 9 ప్రమిదలు, 3 మూళ్ళ 9 తాంబూలాలు, 3 మూళ్ళ 9 కలిశాలు, 3 మూళ్ళ 9 ధూప్ స్టిక్కులు వేసే కప్పులు అలా పెట్టుకుంటారు. సేమ్ 5 మేళాలంటే 5 మూళ్ళు 15 వస్తాయి. 5 మూళ్ళు 15 ప్రమిదలు, 5 మూళ్ళు 15 తాంబూలాలు, 5 మూళ్ళు ఆ 15 కలశాలు వస్తాయి, 5 3 15 ధూప్ స్టిక్లు వస్తాయి. అలా ఎవరికి వాళ్ళు ఎన్ని మేళాలు అయితే అన్ని సెట్లు మనం రెడీ చేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను పెట్టింది ఒక సెట్టు, సేమ్ పక్కన అలాగ పెడితే రెండో సెట్టు, అంటే రెండు ఇవ్వరు కాబట్టి ఇంకొకటి పెడితే మూడు మేళాలు అంటారు. ఇది నేను చేసేది ఒక మేళ. ఓకేనా, అర్థమైంది కదా? ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా నేనైతే స్వామివారికి అష్టోత్తర నామాలు, షోడశోపచార మొత్తం అయితే చక్కగా చేసుకున్నాను. ఇంకా కథ మనం స్టార్ట్ చేసే ముందు ధూపం అనేది వెయ్యాలి. ధూపం వేసి ఆ ద్రవ్యం అనేది మనము స్వామివారికి వేస్తూ పొగ వేస్తూ మనమైతే కథ చదువుకోవాలి. కథ ముందు పూజ అంతా ఒక ప్రాసెస్ అనమాట. కథ చదువుకునే ముందు ఆ ధూపం అయితే స్వామివారికి వేసి నైవేద్యం పెట్టుకొని మనము కథ అనేది ప్రారంభించాలి. కథ కూడా మనము చుట్టుపక్కల వాళ్ళని పిలిచి వాళ్ళకి చెప్తూ వినిపిస్తూ చదువుకోవచ్చు, లేదా మన కుటుంబ సభ్యులు అందరూ ఉన్న వాళ్ళు కూర్చుని చదువుకోవచ్చు. చాలా మంచిదండి. చాలామంది చెప్పారు ఈ పూజ చేసిన తర్వాత మాకు చాలా మార్పు కనపడింది, మాకు ఆర్థికంగా కానీ ఏదైనా కానీ మంచి జరిగింది అని అయితే చెప్పారు. నేను జరిగిన దేవుడి దయ మన ప్రాప్తం అనుకుంటాను, జరగకపోయినా ఏమనుకోను. అసలు నేను అలా జరిగిందా లేదా, తేడా వచ్చిందా లేదా, మార్పు వచ్చిందా లేదా అనేది అయితే నేను అస్సలు పట్టించుకోనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది లేదు. ఎందుకంటే కోరిక మీద చేసాము అంటే ఆ కోరిక తీరుతుందేమో అన్న ఆశ ఎక్కడో ఉంటే ఉండొచ్చు, మన అర్హతను బట్టి అది కూడా. కానీ నేను ఇలా కావాలని ఇష్టపడే చేసుకునే ఏ పూజకైనా కూడా నేను ఫలితం ఆశించను. సంకల్పం చెప్పుకునే పూజకైతే ఓకే, దేవుడి దయ ఉంటే మనకు జరుగుతుంది అనుకుంటాను, అక్కడితో అంతే. ఇలా నాకు ఇష్టప్రకారంగా చేసుకునే పూజలకైతే నేను ఫలితం అనేది ఆశించను. ఎలా ఉందనేది కూడా నేను పట్టించుకోను. ఆ దేవుడి దయ మన ప్రాప్తం అంతే. ఇక్కడైతే ధూప్ స్టిక్ మామూలుగా వెలిగించేసాను. ఇంకా పూజ అయితే చదువుకుంటున్నాను అనమాట. లోపల కథ అయితే ప్రారంభించే ముందు మనం దీపం అయితే వేయాలి. ధూపం వేయడానికి బొగ్గులు అనేవి రగిలిస్తారు, లేదంటే కొబ్బరి చిప్పని రగిలించేస్తారు, అలా అయితే చేస్తారు. ఇక్కడ మా వారు తేవడానికి వెళ్ళారనమాట. ఇక్కడ నేను ఉసిరి ప్రమిదలు, ఉసిరి దీపాలు కూడా వెలిగించుకుంటున్నాను. ఇలా అయితే మొత్తం రెడీ అయిపోయింది. పూజకంతా రెడీ చేసుకుని ఇంకా బొగ్గులు అయితే సాంబ్రాణి వేస్తున్నాము. వేసి ఆ ద్రవ్యం వేసి కథ అనేది ప్రారంభించాలన్నమాట. ఇప్పుడు ధూపం వేసేస్తున్నాను. అది కొంచెం మగుతగా ఉంటుంది, దగ్గు వస్తుంది అనమాట ఆ ద్రవ్యం అనేది. సాధువులు చిలుం పిలుస్తారు కదా, దానిలో యూజ్ చేస్తారు అది. ఇంకా అలా వేసుకుని మొత్తం కథ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ధూపం వస్తూ ఉండగా మనం కథ అనేది చదువుకోవాలి, స్వామివారికి వేస్తూ మనం చదువుకుంటూ ఉండాలన్నమాట. ఇంట్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా అక్షింతలు అనేవి చేత్తో పట్టుకోవాలి. కథ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఆ కథ చదువుకుంటూ మనం ప్రార్థన స్వామివారికి అయితే నమస్కారం చేసుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద హైరాణ ఏం పడక్కర్లేదు. ఆదివారం మధ్యాహ్నం నుంచి ఒక గంట కష్టపడితే అంతా అయిపోతుంది. ఇంట్లో కూడా మనకు అన్నీ ఉండేవి, కేవలం అరటిపళ్ళు, ఆకులు, ఈ మట్టి ప్రమిదలు, కుండలు మాత్రమే తెచ్చుకోవాలి అంతే. అంతకుమించి ఏం అవసరం లేదు. పెద్దగా హైరాణ ఆర్భాటాలు కూడా లేదు. ప్రసాదాలు కూడా చాలా సింపుల్. అటుకులు నీళ్ళలో నానబెట్టి బెల్లం ముక్క పెట్టడము, చనివిడి వడపప్పు, మన ఇష్టము వేరే ప్రసాదం ఏమైనా చేసుకోవచ్చు. లేదంటే మెయిన్ ఉంది కదా మనకు ఆకు చెక్క వక్క అనేది, అది మెయిన్ ప్రసాదం. అది కూడా మనం తినాలి, తినకుండా ఉండకూడదు అనమాట. ఖచ్చితంగా మనం తినాలి, మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మనం ఆ ప్రసాదం అనేది కథ అయిన తర్వాత పంచాలి.
వీలైతే వాళ్ళని కూడా వచ్చి మన పక్కన కూర్చుని కథ వినమనాలి. ఇది నలుగురికి తెలియజేసే పూజ అనమాట. ఈ పూజను శివదేవుని పూజ అని ఉంటుందండి. అది కూడా చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం నీరసం వచ్చేస్తుంది ఎక్కువ, అందుకని ఓపిక లేక చేయలేదు. లేదంటే అది కూడా ఒక సోమవారం నాడు చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ సోమవారం చేసినప్పుడు నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఈ వెంకటేశ్వర స్వామిది శనివారం నాడు, ఆదివారం ఈ త్రిమూర్తుల పూజ అయ్యేటప్పటికి నీరసం వచ్చింది. ఇంకా నెక్స్ట్ డే ఓపిక లేదు. నెక్స్ట్ మండే అయితే చేస్తాను, అప్పుడు మీకు అప్లోడ్ చేస్తాను. ఈ త్రినాథ మేళ అనేది కానీ శివదేవుని పూజ కానీ ఆచారం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. మనస్ఫూర్తిగా మనకు చేసుకోవాలనిపిస్తే చేసుకోవడం. నాకు అదే అదృష్టంగా భావిస్తాను. ఎక్కడో ఉన్నా నేను ఇక్కడికి వచ్చి పెళ్ళైన తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరుల పూజ చేస్తున్నానంటే ఆ దేవుడి అనుగ్రహం ఉండబట్టే, నాతో చేయించుకోవాలనే ఆ ఇది బట్టే నేను చేసుకోగలుగుతున్నాను, లేదంటే ఎందుకు చేసుకోగలుగుతామని అయితే నేను అనుకుంటున్నాను. అక్కడికి ఇలాంటి పూజలు చేసుకున్నవన్నీ కూడా నాకు అదృష్టంగా, భగవంతుడు ఇచ్చిన అదృష్టంగానే భావిస్తాను అనమాట. నేను చక్కగా మనస్ఫూర్తిగా కథ అయితే చదివేసుకున్నాను. 3 హారతి కర్పూర బిళ్ళలు ఇచ్చేసి కొబ్బరికాయ అయితే నేను ఒకటే కొట్టానండి, ఎవరి ఓపిక వాళ్ళది. 3 మేళాలకి అదే ఒక మేళాకి 3 కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కూడా ఉంటారు. నేనైతే అంత ధైర్యం చేయలేకపోయాను. పూజ అయితే నాకు చాలా నిండుగా అనిపించింది. చక్కగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరానికి ఒక మేళా ఇచ్చుకున్నాను. నేను ప్రతి ఇయర్ ఒక్క మేళానే ఇచ్చుకుంటానండి. కొంతమంది ఒకటి ఇవ్వచ్చు అంటారు, ఇవ్వకూడదు అంటారు, 3 5 ఇమ్మంటారు, కొంతమంది ఇవ్వచ్చు అని అంటారు. ఎవరి ఇష్టం ఎవరి ఓపిక వాళ్ళది. నేనైతే సంవత్సరానికి ఒక్కసారి కాబట్టి ఒక మేళ అయితే ఖచ్చితంగా ఇచ్చాను. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇస్తాను కూడా, ఒక మేళ అయితే ఇచ్చుకుంటాను. 3 మేళాలు ఇచ్చిన రోజు అయితే నాకు చాలా హైరాన్ అయిపోయిందండి. ఏది మర్చిపోయినా, ఏది ఉందా ఏది లేదా, అసలు 3 అన్ని 3 3 9 అన్నీ కవర్ అయినాయా లేదా అని అయితే చాలా కంగారు పడ్డాను. అమ్మో అలా కాదు, ఒక మేళ ఇచ్చుకుంటాను, మనసుకు తృప్తిగా సంతోషంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ముందు కంగారు లేకుండా అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. చక్కగా ఒక మేళ మనస్ఫూర్తిగా కంప్లీట్ అయిపోయింది. పూజ మాత్రం నాకు చాలా నిండుగా అనిపించింది. స్వామివార్లు చాలా నిండుగా ఉన్నారు. మాతో పాటు మీ అందరికీ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.